అధికారులు స్పందించి నా పొలాన్ని నాకు అప్పగించండి. ఓబుల చెన్న కృష్ణమ్మ. నెల్లూరు నగరంలోని కలెక్టర్ కార్యాలయం నందు బాధితురాలు ఓబుల చెన్న కృష్ణమ్మ నా పొలాన్ని ఆక్రమిస్తున్నారు. కావున అధికారులు స్పందించి నా పొలాన్ని నాకు అప్పగించాలంటూ జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. నేను హరిజన కులమునకు చెందిన దానను. నా భర్త మిలటరీ సర్వీసులో ఉన్నప్పుడు నా భర్తకు పంతొమ్మిది వందల తొంభై ఒకటి సం. లో బండారుపల్లి గ్రామమునందు ఐదు సున్నా సున్నా ఎకరములు మెట్ట పొలమును ఆత్మకూరు తహసీల్దారు వారు సర్వేయరు ద్వారా లీజు పట్టా నూట ముప్పై ఎనిమిది, నూట ముప్పై తొమ్మిది సర్వే నెంబర్లలో ఇచ్చియున్నారు. అప్పటి నుండి మేము ఆ మెట్ట భూమిని చదును చేసి బోరు వేసి వరి పంట పండించుకుని జీవించుచున్నాము. కానీ మూడు సం. తరువాత నా భర్తకు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న సమయములో ట్రీట్మెంటు కొరకు చెన్నై మరియు బెంగుళూరు మిలటరీ హాస్పిటల్కు తిరుగుచుంటిమి. ఒక సం. తరువాత మేము తిరిగి బండారుపల్లికి వచ్చి మా పొలమును చూడగా కొంతమంది మా పొలమును ఆక్రమించుకున్నారు. అందులో మూడు ఎకరములు పోను నిబరముగా రెండు ఎకరము తేల్చినారు. ఆ పొలమును సాగుబడి చేసుకుని సమయమున ఆ ఊరు పెద్దలు ఈ పొలము మీది కాదు అని అబ్జెక్షన్ చేసినారు. కాని మరలా ఆ పెద్దల సమక్షములో వారిని మేము రిక్వెస్ట్ చేయగా ఇది మా పొలము, మేము పొలమును పంట వేయుటకు ప్రయత్నించగా ఆ ఊరు నలుగురు వ్యక్తులు మాపై దండెత్తినారు. అయినగాని వారికి నష్టపరిహారము ఇవ్వమని అడిగినారు. నష్టపరిహారము కూడా ఇచ్చినాము. అప్పటి నుండి మేము ఆ పొలమును సాగుబడి చేసుకుని నేను మా పిల్లలము జీవించుచున్నాము. మరల రెండు వేల ఇరవై మూడు సం. లో ఆ ఊరు సర్పంచ్ పెంచలనాయుడు వారి సొంత మనుషులకు ఈ పొలమును ఇవ్వదలచి ఈ పొలము మీది కాదు, నీకు దిక్కు ఉన్న దగ్గర చెప్పుకుపో అభ్యంతరం తెలిపి ఆ పొలములో వేసిన నారును కూడా నాశనం చేసినారు. కావున కామందుల వారు ఈ పేదరాలి మొర ఆలకించి మా పొలమును సర్వే చేసి సర్వే నెంబరు ప్రకారం మాకు ఇప్పించవలసినదిగా కోరుచున్నాము. మరియు ఆ సర్పంచ్ పెంచలనాయుడు నుండి మాకు ప్రాణహాని ఉంది, కావున మాకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థించుచున్నాము. మరియు వి ఆర్ ఓ పంచాయతీ కార్యదర్శి వారు కూడా మాకు న్యాయం చేకూర్చటం లేదు. దయచేసి పై తెలిపిన విషయంను పరిశీలించి మాకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థించుచున్నాము.
బండారుపల్లి గ్రామము, ఆత్మకూరు తాలూకా, నెల్లూరు డిస్టిక్. మా నాన్నగారికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎక్స్ సర్వీస్ మ్యాన్గా ఉన్నారు ఉండబట్టి మా నాన్నకి పొలం ఇచ్చారు. కానీ అప్పటి నుంచి మేము దాన్ని సాగుబడి చేస్తూనే ఉన్నాము. ఇటీవల మా ఊరు సర్పంచ్ గారు ఇది మీది కాదు, మీ సర్వే నెంబర్ ఇక్కడ కాదు, వేరే దగ్గర ఉండేది, మీరు ఎందుకు చేస్తారు మమ్మల్ని అడ్డుపడి వేసిన నారు కూడా మమ్మల్ని ధ్వంసం చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మీరు మాకు స్పందించి మా పొలము మాకు దక్కాల్సిందిగా కోరుచున్నాము.
అర్జీ ఇచ్చాము కలెక్టర్ గారికి వచ్చి, ఆర్డీఓకి అంతా ఎంఆర్ఓ దగ్గర అంతా మేము వెళ్ళి అర్జీలు ఇచ్చాము. కానీ ఎవరు స్పందించలేదు. కానీ ఇప్పుడైనా మాకు న్యాయం చేయాలని కోరుచున్నాము.
నేను ఆత్మూరు డివిజన్కి S C S T vigilance and monitoring atrocity మెంబర్గా ఉన్నాను. నా పేరు ఎర్రగుంట పెంచలయ్య.
కొద్ది తిప్పు.
విషయం ఏమిటంటే, బండారపల్లికి చెందిన ఓబుల వెంకటయ్య అని ఆయన మిలిటరీ ఎక్స్ సర్వీస్ మ్యాను. ఆయనకి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆ ఊర్లో ఐదు ఎకరాలు పొలము ఇవ్వడం జరిగింది. ఆ పొలాన్ని వాళ్ళు అప్పటి నుంచి సాగు చేసుకుంటున్నారు. ఆ పొలాన్ని ఇటీవల గవర్నమెంటు, టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ఊరికి చెందిన సర్పంచ్ పెంచిన నాయుడు అనే అతను ఆ పొలాన్ని ఆక్రమించుకొని ఈ ఓబుల వెంకటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళని ఆ పొలంలోకి పోనీయకుండా, ఈ పొలం మీకు మీకు సంబంధించింది కాదు, ఇది గ్రామానికి సంబంధించింది, మాకు సంబంధించింది, మీ మీరు అక్కడికి వచ్చేదానికి లేదు అని చెప్పి వాళ్ళు నారు పోసి నారు పోసున్నా కానీ దాన్ని దున్నేసి ఆ నీటి అవకాశం కూడా ఇవ్వకుండా వాళ్ళు అక్కడ బోరు వేసుకుని ఉంటే ఆ బోర్ను కూడా పీకేసి వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది ఇబ్బంది పెడుతున్నారు.
మట్టలు నాటారు, మట్టలు నాటారు.
ఈ విషయాన్ని మేము ఆర్డీఓ దృష్టికి, ఎంఆర్ఓ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. వారు కూడా స్పందించి ఈ విషయాన్ని త్వరలో పరిష్కరిస్తామని అన్నారు. అయినా కానీ మళ్ళా మేము ఈరోజు ఈ విషయం గురించి వాళ్ళ మిస్సెస్ గారు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడైనా అధికారులు స్పందించి వెంటనే వాళ్ళకి ఆ పొలం విషయమై వాళ్ళకి అందేటట్టు చేసి వాళ్ళకి న్యాయం చేయగలరని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.